నూతన ఎస్ఐని సన్మానించిన అల్లూరి శ్రీనాథ్ రెడ్డి. గన్నేరువరం మండల కేంద్రానికి నూతన ఎస్ఐ బాధ్యతలు స్వీకరించిన జె నరేందర్ రెడ్డిని మంగళవారం కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, మండల అధ్యక్షుడు ముసుగు ఉపేందర్ రెడ్డి మర్యాద పూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సన్మానం చేశారు. గన్నేరువరం మండలంలో శాంతి భద్రతలను కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ తరపున అన్ని రకాలుగా పోలీస్ శాఖ వారికి సహకరిస్తామని అన్నారు. ఎస్ఐ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ చట్టాల పరిరక్షణకు మీ అందరి సహకారం అందించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతలపల్లి నరసింహారెడ్డి, దుడ్డు మల్లేశం, ముస్కు కర్ణాకర్ రెడ్డి, బద్దం సంపత్ రెడ్డి, మైసంపల్లి తిరుపతి, గుంటుక లింగయ్య, దొగ్గల ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.